ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి టిటిడి నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ, రేపు ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి టికెట్స్ అనేవి బుక్ అవ్వండి. సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఐదో తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మాక్సిమం సిక్స్ మెంబర్స్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా ఏ సేవలకైనా దర్శనాలకైనా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ same three hundred rupees special entry darshanam ticket ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ వన్ మంత్ అనగా ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మీరు ఏ తేదీకైతే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ నుంచి ముందు ముప్పై రోజులు, తరువాత ముప్పై రోజులు మళ్ళీ మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా కూడా three hundred rupees special entry darshanam ticket అనేది బుక్ అవ్వదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు పది రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. అయితే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజులకి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం three hundred rupees special entry darshanam tickets ని టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఎవరైతే ఈ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ లో three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్న ఫిబ్రవరి నెల three hundred rupees special entry darshanam tickets ని ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఎనిమిది రోజులకి సంబంధించి బుక్ చేసుకోకుండా రిమైనింగ్ తేదీలకు అనగా ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ లోపు మీరు ఏ తేదీలకి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రేపు బుక్ చేసుకున్నా మళ్ళీ మీ mobile number, Aadhaar number, mail ఐడితో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ముందు ముప్పై రోజులు తరువాత ముప్పై రోజుల గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే Tirumala, Tirupati, తలకోన అకామిడేషన్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఐదో తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం టూ మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అంటే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వారు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, ఇంకా వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్, అంగప్రదక్షిణం సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం tickets, three hundred rupees special entry దర్శనం టికెట్స్, ఇలా ఏ దర్శనం టికెట్స్ అయినా మినిమం టూ మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ ని కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ తో మీరు లాగిన్ అయి తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. కానీ Tirupati లోని Madhavam guest house, Srinivasam complex, Vishnu Nivasam ఈ మూడు గెస్ట్ హౌస్ లో Tirumala అకామిడేషన్ ని బుక్ చేసుకోవాలి అంటే ఆన్లైన్ లో దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. ఇకపోతే నెక్స్ట్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఐదో తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో డిసెంబర్ నెలకి సంబంధించి two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఓం నమో వెంకటేశాయ. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati, Navaneetha Seva, Parakamani Seva for the month of January two thousand twenty six will be released at three P M on twenty six eleven two thousand twenty five. The age limit of general Sevaks Tirumala for twenty-two one two thousand twenty-six slots is eighteen years to fifty years only, as Radha Saptami is on twenty-five one two thousand twenty-six. Reporting dates: General Sevaks have to Report on the same day of their seva booking date for both Tirupati and Tirumala. Parakamani Sevaks have to report on day before their seva booking date in Tirumala between two P M and four P M. అంటే Tirumala Tirupati శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఆరవ తేదీ అనగా ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, Tirumala కి సంబంధించి జనవరి ఇరవై రెండో తేదీ శ్రీవారి సేవని ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులకి మాత్రం ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఎందుకంటే జనవరి ఇరవై ఐదో తేదీన రధసప్తమి ఉంది. ఇరవై రెండో తేదీని సెలెక్ట్ చేసుకుని ఎవరైతే శ్రీవారి సేవని Tirumala కి సంబంధించి బుక్ చేసుకుంటారో ఆ భక్తులు ఇరవై ఐదో తేదీ రధసప్తమి రోజు కూడా మీరు Tirumala లో శ్రీవారి సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇరవై రెండో తేదీ స్లాట్ బుక్ చేసుకునే వారందరి యొక్క ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. రిమైనింగ్ స్లాట్స్ కి సంబంధించి Tirupati Tirumala శ్రీవారి సేవని ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి మాత్రం ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులందరూ కూడా మీరు ఏ తేదీకైతే ఆ సేవని బుక్ చేసుకుంటారో ఆ సేమ్ డే మాత్రమే Tirupati కి కానీ Tirumala కి కానీ చేరుకొని మీరు ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ Tirumala పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం మీరు ఏ తేదీకైతే ఆ పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీకి ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు Tirumala కి చేరుకొని పరకామణి సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రేపు ఫిబ్రవరి నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ జనవరి నెలకి సంబంధించి సేవా టికెట్స్ రిలీజ్ గురించి వచ్చిన అప్డేట్స్ ని తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.